ముఖ్యమంత్రి చంద్రబాబు మనవడు మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాంగ్ చదరంగంలో ప్రపంచ రికార్డు సృష్టించారు వేగంగా పావులు కదపడంలో ఈ రికార్డు నెలకొల్పారు తొమ్మిదేళ్ల దేవాంశ్ వేగవంతమైన చెక్మెంట్ సాల్వర్ నూట డెబ్బై ఐదు పాజిల్స్ ప్రపంచ రికార్డు కైవసం చేసుకున్నారు ప్రతిష్టాత్మకమైన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లండన్ నుంచి అధికారిక ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు ఈ ఘనత పట్ల నందమూరి నారా కుటుంబ అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు దేవాంశ్ లేజర్ షార్ప్ ఫోకస్ తో శిక్షణ పొందడం ప్రత్యక్షంగా చూశానని ఈ ఘనత పట్ల నారా లోకేష్ హర్షం వ్యక్తం చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాంశ్ ఈ క్రీడను ఎంతో ఇష్టంగా స్వీకరించాడు గ్లోబల్ అరేనాలో భారతీయ చెస్ క్రీడాకారులు అద్భుతమైన చారిత్రాత్మక ప్రదర్శనల నుంచి ప్రేరణ పొందాడు ఈ ఈవెంట్ కోసం గత కొన్ని వారాలుగా రోజుకు ఐదు నుంచి ఆరు గంటలు శిక్షణ పొందాడు చెస్ పాఠాలు నేర్పిన రాయ్ చెస్ అకాడమీకి ధన్యవాదాలు అని లోకేష్ తెలిపారు దేవాంశు సృజనాత్మకంగా చెస్ నేర్చుకునే ఒక డైనమిక్ విద్యార్థి అని కోచ్ కె రాజశేఖర్ రెడ్డి అన్నారు నూట డెబ్బై ఐదు సంక్షిక్షమైన పజిల్స్ ని ఆసక్తిగా పరిష్కరించగలిగిన మానసిక చురుకుదనం అతన్ని సొంతమన్నారు దేవాంశ్ కు చదరంగ ప్రయాణంలో ఇదొక మైలురాయి అని వెల్లడించారు